లోకల్ పిల్లది బర్త్డే అనమాట. ఇక్కడ చూడండి.
మా లల్లి, లల్లి, ఉషా, జ్యోతి.
Okay, dialogue start.
జ్యోతి రాలేదు, బాధగా అనిపిస్తుంది.
మా మన్మరాలకు శ్రీమంతం చేస్తున్నాం అబ్బా.
దానికోసం కేక్ కూడా కట్ చేద్దాం అనుకున్న జ్యోతి రాలేదు.
మళ్ళా
మా మన్మరాలకు శ్రీమంతం చేస్తున్నాము. ఇవాళ మరి శ్రీమంతం చేస్తున్నాము. మా మన్మరాలు కడుపు మంచిగా చల్లగా వండాలని అందరికీ దీవించాలి.
అడ్డంగా ఉన్నారు.
మీ మనమరాలు కడుపు వండాలా?
అయ్యో మన్మరాలు అటు చూస్తుంది. అగో మన్మరాలకు పసుపు పెట్టేది కూడా తీయరు, కాకపోతే చెప్పులు వేసుకొని ఉంటుంది. కానీ
మీ మనమరాలు వల్ల మొగుడు రావట్లే.
ఫోన్లు పడద్దు.
మన్మరాలు వల్ల మొగుడోడు. మన్మరాలకు మొగుడు నేనే, తాతను. మళ్ళా మరి
తాతనే మొగుడా?
ఫోన్ ముఖంలో పెడతావేంట్రా?
మన్మరాలకు మొగుడు నేనే, మళ్ళా తాతను.
ఫోన్ తీసుకెళ్ళి ఇలాగానా దూరంగా పెట్టి వీడియో తీయాలి కానీ ముఖంలో పెట్టాడు వెళ్ళి ముఖంకి అని.
చాలా అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. మా ఇంట్లో చెడ్డవాడైనా కానీ నా మొగుడు మంచిగా ఉండాలని నేను ఎలా చేస్తున్నా, ఓకేనా?
కాదు కదా.
ఆగో ఫోన్ తిప్పుతున్నావా? ఫోన్ తిప్పుతున్నావా? ఏం చేస్తాను?
తీవా ఇంకా తీయి.
తియ్యి తియ్యి. కంటెంట్ ఇంత మంచి కంటెంట్ ఇస్తే నువ్వు తీయకుండా
బొచ్చేస్తున్నావు ఈ గూదా మంచిగా ముద్దు పెట్టు. మేము మనమరాలు.
ఓ
పసుపు నేను అంటే నాకు పెళ్ళయింది.
ఇగో తాతకు ముద్దు పెట్టు.
నేను సెట్ చేసుకున్నా ఇట్లా.
ఒకటి అడుగుతున్నాను,
నాకు పెళ్ళయింది.
నాకేం
ఎంత ఎదవైనా మొగుడు మొగుడే,
ఇగో
ఆగాగు, నాకు కూడా పెళ్ళయింది.
అర్థమవుతుంది. ఎంత ఎదవైనా సరే.
ఆగాగు, నాకు కూడా పెళ్ళయింది.
చెప్పు చెప్పు చెప్పు.
నాకు ఒక పాప. కానీ నేను అంటే ఎక్కువ క్రిస్టియన్లో ఉన్నా లేవండి, అయిపోయింది తొందరగా.
ఒరే ఇలా పెట్టి తీయచ్చు కదా.
తక్కువ. చూడండి, పసుపు
నీకు కూడా రత్తందా?
గట్టిగా మాట్లాడరా. నోట్లో ఏమైనా పెట్టుకున్నావా వందనా?
పసుపు బొట్టు ఎప్పుడు ఇలాగే మా ఆయన మంచిగా ఉండాలి. నా మొగుడు మొబైల్ షాప్ ఉంది. క్రాంతి నువ్వు మంచిగా ఉండరా. నేను ఇక్కడ చూడు ఎంత నీకోసం
అందంగా తయారైతాను.
ఏం చూపిస్తున్నావు మీ కాంతికి?
తయారవుతున్నా చెప్పు.
కాళ్ళు చూపెడతాను.
కాంతి కాంతి ప్రసాద్ ఏ పేరు చెప్పు. కాంతి ప్రసాద్.
నా ఆటగాడు.
యాండి
ఇలాగ తీయ వీడియో, ఇలాగ తీ నాకు.
ఇది చాలా మంచిది. నేను ఎప్పుడు ఏమన్నా సరే పట్టించుకోదు. చాలా గ్రేట్ పర్సన్. ఎందుకంటే నేను ఎన్ని లొల్లి చేస్తానో అది నాకు మాత్రమే తెలుసు. ఇందులో ఇంకో పర్సన్ కూడా ఉంది, ఇదిగో ఇలా రావే.
పో అమ్మా,
ఏమో.
పో అమ్మా, వీడియో తీయాలమ్మా.
నేను తాగితే ఎంత గోల గోల చేస్తానో, ఎలా వెళ్తానో కూడా తెలియదు. కానీ నన్ను సరైన దారిలో పెట్టి ఇంటికి తీసుకొచ్చా, వెళ్ళావా లేదని చెప్పి ఫోన్ చేసి మరీ ఇంటికి వెళ్ళేదాకా కూడా నాకు ఉంది పంపుతుంది.
ఏడవకు ఏడవకు ఏడవకు
ఎంత బెస్ట్ ఫ్రెండ్ తెలుసా.
అరే అరే నువ్వు ఏడవకురా, నీ జోడనా.
అది గుండె పెట్టుకుని
మళ్ళీ ఇంకో
ఏడవదే నిండు మూతే.
ఫ్రెండ్ ఉంది, లక్కీ, రావే పట్టుకుంటారా.
నేను రాలేను, నా ఫోన్ ఎవడు పట్టుకోవాలి?
నా దాంట్లో వీడియో తీయలేదు కదా.
అయ్యో ఎవ్వరికి తెలిసిందంట.
కెమెరామెన్ కదా,
హాయ్ ఫ్రెండ్స్, నా
యా
మంచి కెమెరామెన్ ఆయనే.
లక్కీ నేను ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు కూడా నన్ను వదలలేదు. అది వదలకుండా నా కోసం ఫైట్ చేసి చాలా కష్టపడింది. నిజం చెప్పాలంటే ఎవరేమన్నా సరే Lakshmi
ఈ వీడియో తీయవా? Video hi hi video తీవా?
అలా కాదు, దాని క్యారెక్టర్ వేరు, ఏదైనా మొఖం మొఖం మాట్లాడుతుంది అని చెప్పి చాలా సపోర్ట్ చేస్తుంది నన్ను ప్రతి విషయంలో కూడా. చాలా ఇలాంటి ఫ్రెండ్స్ అందరూ దొరకడం నా ఇష్టం కత్తెర పాప.
Happy birthday to you.
Happy birthday happy birthday.
Birthday to me, happy
కత్తెర పాప ఇట్రా.
మా టీం అందరం.
నాకు చాలా దేవుడిచ్చిన బెస్ట్ అంటే వీళ్ళందరూ కూడా. నాకు లక్కీ కూడా చాలా బెస్ట్.
కుర్చీ కుర్చీ కథ పాప కుర్చీ జరా.
కత్తెర పాప ఉండు, కత్తెర పాప నా కోసం నేను బర్త్డే చేసుకున్నానని చెప్పి ఒక ఫోన్ చేస్తే చాలు, పాప చంటి పిల్లని వేసుకుని ఇక్కడ దాకా వచ్చింది.
బా గ్రేట్, సపట్లు కొట్టరు, సపట్లు కొట్టరు. కోయా రే కోయ్ కోయ్ కోయా బామారే చందమామ కోయ్ కోయ్.
ఈ రోజుల్లో మొగుళ్ళుండి మోసం చేసే వాళ్ళు ఉన్నారు, కానీ ఇది అలా కాదు, ఎవరిని మోసం ఒంటరిగా బతుకుతుంది. ఇది గ్రేట్. ఏం చేసినా సరే పిల్లల కోసం చచ్చిపోయినా పర్లేదు, బరాబరు.
ఏయ్ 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 ఏయ్
చాలా గ్రేట్.
ఇది మనసులో ఏది ఉంచుకోదు.
I I I
ఏదైనా మొఖం మీద మాట్లాడే వీళ్ళు నలుగురు కూడా అంతే, ఏదైనా మొఖం మీదే మాట్లాడతారు బాధ.
కట్ చేసి కట్ చేసి తీయండి.
బసీరన్నా
నువ్వు ఉండిపోయావు.
షట్.
ఏమైందిరా?
చూడండి మా గాజులు.
చెమట్లు
మా అన్నయ్య
నేను ఏడున్నాను.
ఏమైంది? ఆగిపోయిందండి.
కట్ చేసి కట్ చేసి.
హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా మా అన్న రాఖీ పండుగ వస్తుంది ఎల్లుండ.
మా అన్నయ్య, మా అన్నయ్య
మేమందరం రాఖీ కడతాకి వెళ్తున్నాం. మీకు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కళ్ళే వాళ్ళ టాలెంట్ తీసుకొచ్చి వాళ్ళ ఒక రేంజ్లో నిలబడితే లైక్స్ ఫాలోయింగ్ ఇలా చేయాలి చేయాలి అలా చేయాలని చెప్పి ఓన్లీ వీడియో ప్రకారంగానే చేస్తాం. కానీ మీరు కామెంట్లు పెడుతున్నారా? కామెంట్లు కూడా మేము బరాబర్ పికర్ కాము, ఎందుకంటే పైకి ఎదిగేటప్పుడు లాగే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళకి నేను ఇంత కూడా పికర్ పడను, ఓకే. కానీ ఒకటి మా అన్న నాకు చాలా విషయాలు చాలా హెల్ప్ చేసి, నా ఫేస్ ఖరాబ్ అయినప్పుడు కూడా చెల్లి నీకేం కాదు అని చెప్పి వీడియో పెట్టి హెల్ప్ చేయించి ఇప్పుడు ఎలా ఉన్నానంటే మీ అందరి మళ్ళీ దానికి కారణం ఏంటంటే మా అన్న కూడా, ఓకేనా. మా అన్న ఎప్పుడో బాగోవాలి.
కానీ మా బిగ్ బాస్ నాకు పంపిస్తారా లేదా మీ అన్నని?
పంపిస్తాం మా అన్నని.
మీ అన్నని బిగ్ బాస్ నాకు పంపించాలి మరి, మీరు బాగా కృషి చేయాలి.
విజయ్ ముదిరాజ్ అన్నారా?
నేను రావాలా? నేను రావాలి. నా ఫోన్ పట్టుకోవాలంటే ఇప్పుడు ఇద్దరు ముగ్గురు కావాలి. అన్న ఈ ఫోన్ పట్టు.
ఈ ఫోన్ ఎవరిది విజయ్?
అజయ్ ముదిరాజ్.
లాస్ట్ తీయవే స్పీచ్ అంతా అయిపోయినాక.
అజయ్ ముదిరాజా? ఎందుకు కదలొద్దు అది? సో గాయస్, ఈరోజు మ్యాటర్ ఏంటంటే బాగా ఎండలు ఎక్కువ కొట్టి అగడి ఏ ఆగే అమ్మ సొడికే నిండు ముత్తైదు ముత్తైదు అమ్మ, మామూలు ముత్తైదు కాదు.
విజయ్ ముదిరాజ్ అన్న
10కి 12 మార్కులు ఇవ్వాలి మాకు. 2 అప్పు తెచ్చైనా సరే ఆగో.
నాయన
ఈ మర్యాద నేను తట్టుకోలేను రా నాయన.
విజయ్ ముదిరాజ్ అన్న చాలా మంచోడు. వేణు అన్నతో తీసుకొచ్చి నా ఫేస్ ఖరాబ్ అయినప్పుడు నేను ఉన్నానని చెప్పి ఫస్ట్ నాకు 2000 హెల్ప్ చేసింది అన్న ఫస్ట్. తర్వాత వేణు అన్న తీసుకొచ్చి 7000. అలా లక్కీ, లక్కీ కూడా, లక్కీ ముందే చెప్పినాను నేను, లక్కీ అవి ఎప్పుడు ముందే చేసే కానీ అవును లక్కీని సెట్ అయింది.
ఫస్ట్ లక్కీ చేసిందే, తర్వాత ముదిరాజు వచ్చింది. తర్వాత ముదిరాజు ఫస్ట్ లక్కీ నుంచే స్టార్ట్ అయింది. నా ఫ్రెండ్ నుంచి నా ఫ్రెండ్ నుంచి స్టార్ట్ అయింది ఫస్ట్.
అది కాదు, అది కాదు అమ్మ, కొట్లాడు
అది నా ఫ్రెండ్, నా ఫ్రెండ్,
ఫస్ట్ నా ఫ్రెండ్ నుంచి స్టార్ట్ అయింది హెల్పింగ్, తర్వాత అందరు వచ్చారు.
ఇది కరెక్ట్ నిజమే.
ఫస్ట్ అది
ఫస్ట్ అదే వచ్చింది, ఫస్ట్ అదే.
కాదు, కొట్లాడు కాదు, ఎవరు సాయం చేసినా కాదు.
ఫస్ట్ నా ఫ్రెండ్ వచ్చింది లక్కీ ఫస్ట్.
అయ్యా
ఏ ఫస్ట్ లక్కీ వచ్చింది, లక్కీ వచ్చి పాపం 1000 రూపీస్ వస్తే మర్చిపోయినా, సారీ.
అది చెప్పు వేణు ఫస్ట్.
ఎప్పుడు మర్చిపోద్ది అది, ఈ విషయం ఎప్పుడు మర్చిపోద్ది, ఇప్పుడే కాదు
ఏయ్ తాగను నాకు చెప్పు.
ఏ సారీ
మర్చిపోయావు అంటున్నానే.
ఎప్పుడు చెప్పదు నాకు, ఇప్పుడే చెప్పవా?
మర్చిపోయా. అది 1000 రూపాయలు ఇచ్చి తర్వాత నేను ఎందుకులే
ఫోన్లే ఏముంది ఇప్పుడు,
నా అన్నయ్య అయిపోయింది.
వద్దులే నువ్వు వస్తావే ఎక్కువ కదంటే పాపం అదే వచ్చి ఫస్ట్ హెల్ప్ చేసాక విజయ్ ముదిరాజ్ అన్న వచ్చి పాపం ఈయన డబ్బులు పంపించి 2000.
దోశ ఏమైనా నన్ను
తర్వాత ఆయన ఎవరు వేణు ఆనంద్ తీసుకొచ్చాడు, ఆయన 7000, మళ్ళీ బియ్యం ప్యాకెట్ కొన్ని ఇంట్లో సరుకులు అన్నీ
రండి.
అట్లా అని కాదు, ఒక మాట చెప్తా.
ఇచ్చాడు. చాలా ప్రేమ. ఈ రోజు ఎలాగ ఉన్నానంటే
అట్లా అని కాదు కానీ ఇంకో చిన్న
ఆగాయన ఆయనకు చెప్పని.
వీళ్ళందరూ
నేను చిన్న మాట ఏం చెప్పదలుచుకున్నా అంటే, నీకనే కాదు మన దాంట్లో ఎవరికి ఆపద వచ్చినా మనం ముందుండాలి. ఎందుకంటే నేను 10 రూపాయలు తిన్నా అంటే 8 రూపాయలు మీ వల్లనే నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆ టైంలో మీ వీడియోలు వైరల్ అయినాయి కాబట్టి నాకు 4 రూపాయలు వచ్చినాయి.
గ్రేట్ గ్రేట్.
నాకు 4 రూపాయలు వచ్చినాయి కాబట్టి.
ఒక విషయం చెప్తున్నా, ఈయనకి నేను ఎప్పుడు ఇంటర్వ్యూ కానీ ఇవ్వలే.
ఉన్న విషయం చెప్పిండు, గ్రేట్. ఉన్న విషయం చెప్పిండు
ఇది గ్రేట్.
అవునమ్మా, మేము ఆ రోజులలో మీ వీడియోలు వైరల్ అయినాయి కాబట్టి మీ వీడియోలో పెట్టుకొని నేను 4 రూపాయలు సంపాదించుకున్నా.
అంతే. ఈజీ పాయింట్. ఉన్న విషయం చెప్పిండు, అది మంచిగా అనిపించింది మాకైతే.
మన దాంట్లో కొనుకన్నా ఏమన్నా ఆపద వస్తే మన దగ్గర 10 రూపాయలు ఉంటే దాంట్లో నువ్వు 8 రూపాయలు పక్కన పెట్టుకొని 2 రూపాయలైనా సహాయం చేయి, ఆ దేవుడు నిన్ను కరుణిస్తాడు. అదేవిధంగా నేను అంటే నా తోచినంత నా కుండలు ఎంత కలిగితే అంత ఇచ్చి పక్కన వాళ్ళతో అయితే హెల్ప్ చేపించిన ఆ ఘనత నాది కాదు, వేణు ముదిరాజ్ అన్నది. ఇంకా చాలామంది మీరు ఫోన్ నెంబరు బషీర్ అన్న ఫోన్ నెంబర్ పెడితే వేసారు కదా, వాళ్ళు కూడా చాలా గ్రేటు.
లవ్ you అన్నయ్య, నేను పిలిచాను రాలేదు, పిలిచాను.
ముక్కు ముఖం తెలియకున్నా కానీ మమ్మల్ని నమ్మి అరే పాప మా ఆపదలో ఉందని చెప్పేసి చాలా అంటే చాలామంది హెల్ప్ చేసారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తున్నా ఈ సభాముఖంగా. నాకు ఇన్ని రోజులు అయితే ఈ అవకాశం రాలేదు, ఇట్లా చెప్పే అవకాశం అయితే రాలేదు. ఈరోజు అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా. Thank you very much మా టీం మెంబర్స్ అందరికీ thank you, ధన్యవాదాలు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
తప్పమ్మా,
సో ఫ్రెండ్స్,
అన్న అన్న ఈ రోజు మీ కళ్ళ ముందు కనపడుతున్నానంటే ఆయన
తప్పదు.
ఒక నిమిషం, ఒక నిమిషం.
వల్లనే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఏదైనా కానీ కామెడీగా ఏదైనా ఫన్గా మాట్లాడుకుంటామే కానీ కెమెరా బ్యాక్ మేము ఒక బ్రదర్స్ లాగా ఒక సిస్టర్స్ లాగా ఉంటాము. మీరు తప్పుగా భావించు, తప్పుగా మీకు ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే మాట్లాడతాం. ఏదైనా మేము డబల్ మీనింగ్ మాట్లాడినా, ఏదైనా గుంజుకొని డ్యాన్స్ చేసినా, ఇట్లా అయినా బట్టి ఇట్లా నేను గుంజిన జస్ట్ టైం పాస్కి. వెనకాల కెమెరా బ్యాక్ మాత్రం చాలా ఫ్రెండ్షిప్గా ఉంటాం మేము.
ఇంకోటి ఏం తెలుసా, చాలా మంది ఏం చేస్తున్నారంటే బ్యాడ్ కామెంట్లు పెడతారు. బ్యాడ్ కామెంట్ పెడితే ఏమవుతుంది, బొచ్చు హైడ్ చేసి దెంగుతాము.
ఏం కాదు, ఏం
నీ కామెంట్ నువ్వే చూసుకొని ఎంజాయ్ చేయాల్సి వస్తుంది. నువ్వు ఫన్నీగా కామెంట్ పెట్టు, నీ కామెంట్కి లైక్ కొడతాం, నువ్వు ఎంజాయ్ చేయి, నలుగురు చూపించుకోవచ్చు.
అంతే.
అరే పలానా కామెంట్ పెట్టినరా, లైక్ పెట్టినరా అని.
మేము బిలాక్లా పడేస్తాం, బిలాక్లా ఇట్లా ఇట్లా చూస్తాము. పోరలంజరు పూరి బతికెంత బిలాక్లా వేసేస్తాం.
అంతే.
వేస్ట్ చేసుకుని ఏదైనా
అంటే మీ మమ్మీ డాడీ పెంచిన అది పెంపకం అలా ఉంటుంది కాబట్టి మీరుంటారు చూసారు.
కానీ ఇంకొక విషయము ఇగో ఈయన గురించి చెప్పాలి.
రిచ్ అన్న కొడుకులు ఏమని చెప్పాలో అర్థం కావట్లేదు.
ఇక ముందర రామ్మ.
పొట్టిది
చాలా అంటే చాలా గ్రేట్. ఎంత గ్రేట్ అంటే నువ్వు
కేక్ నాకది. ఇప్పుడు మీరు గ్రేట్ అంటే మీరు భయపడకు.
అది కూడా వీడియో కోసమే మాట్లాడింది, బ్యాట్ కాదు తన క్యారెక్టర్ కూడా.
నువ్వు ఎంత వల్గర్గా మాట్లాడు, నువ్వు ఏ చేయమంటే అన్నీ చేస్తుంది.
మేము తెచ్చినాం కేక్ కానీ నాకదు ఈ కేక్ నాకు.
నువ్వు ఎట్లా అంటే ఇట్లా పండు వలిచి నోట్లో పెట్టినట్టు చేస్తుంది. అన్నీ అయిపోయిన తర్వాత అన్న నీకు దండం పెడతా, నా వీడియో డిలీట్ చేయన్నా, నా వద్దు అన్నా, నేను చచ్చిపోతా, నా పిల్లలు.
లేకపోతే చచ్చిపోతా అంటది. ఇగో ఆగు, ఇగో బిల్డింగ్ ఉంటే బిల్డింగ్ మీద దూకేసి చచ్చిపోతా అంటది. లేకపోతే కేక్ నీళ్ళు నీళ్ళు దూకి చచ్చిపోతా అంటది.
అవును, ఒకసారి అడుగుతున్నా,
స్విమ్మింగ్ పూల్ దూకేస్తా అంటది. కాలువలో దూకే చెట్లలో ఉరేసేసుకుంటానంటది.
కానీ కానీ
వీడియో తీసేటప్పుడు ఫస్ట్ అడగాలి మనం, అగ్రిమెంట్ రాయించుకోవాలి, అగ్రిమెంట్ రాయించుకోవాలా.
అమ్మ ఓర్రా వలగొట్టింది, వలగొట్టి ఎవరైనా తిట్టినా పర్వాలేదు అప్పుడు వచ్చింది.
ఏకైక మా గ్రూప్ లో మా టీమ్ లా ఇది చాలా అది ఏంది ఒక బాంబ్, ఆటం బాంబ్, ఎంత చిన్నగా అంత పెద్ద బాంబ్.
కాకపోతే
వీడియో తీసేటప్పుడు ఏమనదు, హాయ్ అండి నా కేక్ నాకండి అంటది.
తర్వాత డిలీట్ చేయమని
తర్వాత పక్కకు వచ్చి అన్న నేను చచ్చిపోతున్నా వీడియో తీయకపోతే స్విమ్మింగ్ పూల్ దూకేస్తాను, చెట్టు గురేసేసుకుంటాను, బిల్డింగ్ ఏది అవైలబుల్ కూడా దాన్ని దూకేస్తా అంటది.
అయితే అంటే చాలా అంటే చాలా
అమ్మో
ఏ వాడు ఎటుపోయిండు పాప చిన్నోడు.
మంచిది అమ్మాయి. కాకపోతే కొడుకు ఎక్కడ పోయినామో?
ఆడుకుంటుండు. అలా ఆమె కొడుకు కోసమే ఆమె బతుకుతుంది. ఆమె మన పిచ్చి పిచ్చిగా కామెంట్లు పెట్టి మళ్ళీ
మళ్ళీ మమ్మల్ని వీడియో
చేయొద్దు.
కుదిరితే సపోర్ట్ చేయండి, లేకపోతే సైలెంట్ గా ఉండండి. మాకులాంటి అక్క చెల్లి మీకు లేరా? ఆ?
నిజమే, అది కరెక్టే.
నాకు ఇంతమంది అక్క చెల్లెలు ఉన్నారు, చాలా హ్యాపీ. లవ్ you అక్క.
మీ అక్క చెల్లెలు కూడా కెమెరా బ్యాక్ అన్ని సర్వమేళాలే.
వెనకాల చేస్తారు, అదే కారణం.
మీరు చూసి అందాన్ని కొడతారు, మేము వీడియోలో చూపిస్తాం అంతే.
చాలా మంది గొడ్లు ఇప్పుకున్న వీడియో ఇన్స్టాగ్రామ్ లో ఆ వీడియోస్ కూడా పెడతారు. వాళ్ళు ఏం పీకుతున్నారు? వాళ్ళ కిందకి నవ్వుతున్నారా?
ఈ రోజు
ఆ? నిజాలు మాట్లాడితే ఇలాగే ఉంటది.
ఇలా ఇలా
పోనీ, పోనీ, బర్త్డే నీ బర్త్డే పోనీ. నా గది దొరుకుతీవే. చెయ్, అందరు గది దొరుకుతీ, నా గది దొరుకుతీ.
హాయ్ ఫ్రెండ్స్.
ఆ ఫోన్ పట్టిన ఏందన్న మళ్ళీ నీ ఫోన్ ఇచ్చి.
ఏ ఆమె
లక్ష్మణ్ గారు ఎక్కడ ఉన్నారు? బయటికి రావాలి.
యశ్వంత్ ముదిరాజ్.
లక్ష్మణ్ గారు బయటికి రావాలి.
ఏడా నుండే
మన లడ్డన్న లేడా? వాళ్ళ శిష్యులు.
మాటలు మాటలు.
బావొచ్చాడు,
బాబా కెమెరా పట్టి తీస్తుండా?
పరిగెత్తుకు పాకుంటా వచ్చి.
అయ్యా ఏది? ఓహో అర్థమైందా మీకు? అర్థమైందా?
కూర్చున్నాడు మరి బావ ఏం చేయాలి?
ఒళ్ళు అలవాకుంటున్నా డ్యాన్స్.
మా ఇష్టం, మా ఇద్దరికి బాగా, ఓన్లీ మా ఇద్దరికి.
అరే చచ్చిపోతావురా నువ్వు ఈ వీడియో చూసి. అరే జంగ్లీ, అరే ఈ వీడియో పెట్టి నీకే షేర్ చేస్తా ఆగురా. జబల్ కామెంట్. అరే
ప్రతిసారి అలాగే అనకూడదు.
ఎట్లా ఏం నడుస్తుంది నాయన ఇది?
బావొచ్చాడు.
మా వీడియో ఇది ఎంత వైరల్ అయిద్దో.
ఎసే నా గాజు తొడుగుపివే.
చూడండి ఫ్రెండ్స్, బుద్ధిరాజన్న మా లక్ష్మణ బర్త్డే కదా, నాకు గాజులు.
ఇంకా మాట్లాడదురా ఈ సోడిపే.
నాకు గాజులు.
మరి పైకి నీళ్ళు పెట్టినా వాడు బాగా.
ఫ్రెండ్స్, నా గాజులు చూసారా? మా లక్ష్మి.
ఏ, సెట్ చేసి పెట్టు, రా తొందరగా. నాకు వీడియో తీ.
అది ముందు పక్క
ఇదే సైజ్ ఇళ్ళకి తీసుకున్నా.
ఇగో.
అవన్నీ ఉన్నాయి కదా, చూసుకోమా.
లక్కీ.
నా ఫోన్ ఏంది? వీడియో తీ, లక్కీ.
ఆపనా?
అంటే ఏం చెప్తున్నా అంటే?
ఆపనా పాప? ఆపనా?
ఓరి దుంచుతున్నాను.
అయ్యే 12 నిమిషాలు. ఏ.